V999 news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. విశాఖ స్టీల్ మెయిన్ గేట్ దగ్గర ఉద్రిక్తత, నాయకులు అరెస్ట్. విశాఖ జిల్లా కూర్మన్నపాలెం స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఉక్కు నిర్వాసితుల కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుపై ఉక్కు నిర్వాసిత సంఘ నాయకులు, కార్మికుల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ మెయిన్ గేటు దగ్గర విధులకు హాజరయ్యే వారిని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఆ సమయంలో పోలీస్ శాఖ వారికి సంఘం నాయకులకు మధ్య ఘర్షణలు జరిగాయి. మా భూములు పోయి మాకు ఉద్యోగం లేక మమ్మల్ని అన్యాయం చేశారు, మమ్మల్ని మళ్లీ విధుల్లోకి తీసుకోవాలి అంటూ 6 రోజులుగా నిర్వాసిత సంఘ నాయకులు ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నాను అని, అయినప్పటికీ ఎటువంటి న్యాయం జరగలేదని, అందుకే విధులు హాజరయ్యే వారిని అడుగుతున్నామని, అలాగే మీ పోలీస్ శాఖ వారిని కూడా సహకరించాలని కోరుతున్నామని, అప్పటికీ వారు వినకుండా నాయకుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి సంఘటన జరుగుతున్న నేపథ్యంలో వీరి యొక్క భవిష్యత్తుకు భరోసా ఏమిటో అర్థం కాని పరిస్థితి నెలకొంది. మాకు న్యాయం జరిగే వరకు ఇలాగే ప్రతిరోజు నిరసన తెలియజేస్తామని సంఘ నాయకులు వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిపి యూనియన్ అధ్యక్షులు ఇతను భాస్కర్ రావు, వైస్ ప్రెసిడెంట్ నడిగట్ల ప్రసాద్. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపిన మంత్రి రవి, నమ్మి రవణ, వంశీకృష్ణ మరియు నిర్వాసిత నాయకులు Sanjeevarao, Ketha Ganesh, K Ramana, V Raju, Prasad, N Srinu, Kiran, Molli Ravi, Nagesh, Simhachalam పెద్ద ఎత్తున నిర్వాసితులు పాల్గొనడం జరిగింది. మిగిలిన విశేషాలు మీరే చూడండి.
అలా బండి ఎక్కడ పెట్టాం?
నాలుగు పెట్టకపోతే ఎలా ఉంటది?
హలో.
ఉద్యోగాలు చెప్పాలి, ఎందుకు తీశారని చెప్పాలి, వాళ్ళు ఏ కారణం చేత ఉద్యోగాలు తీశారు చెప్పాలి. భూములు ఇచ్చిన పాపానిగా ఈ ఉద్యోగాలు చేశారు. ఆపండి అన్న, ఆపండి అన్న, ఆగండి అన్న, ఆగండి అన్న, ఆగండి అన్న. మేము వదిలేస్తాం, మేము ఎవరిని ఇబ్బంది పెట్టాం, వదిలేస్తాం, ఎవరిని ఇబ్బంది పెట్టాం, వదిలేస్తాం. 10 నిమిషాలు నిరసన తెలియజేస్తున్నాం. నిరసన తెలియజేస్తున్నాం. నిరసన తెలియజేసుకున్న హక్కు కూడా లేకపోతే ఇంకెందుకన్నా? ఎక్కడ సార్ ప్రజాస్వామ్యం?
సార్ బాధండి, 4 నెలలు బాధండి.
అడ్డుకుంటే మేము మళ్ళీ మేము దాడి చేయవలసి వస్తుంది. మమ్మల్ని అడ్డుకుని దాడి చేస్తాం, మేము దాడి చేస్తాం, మమ్మల్ని అడ్డుకుని మేము దాడి చేస్తాం సార్. మేము అడ్డుకుని మేము దాడి చేస్తాం, సమస్య లేదు, సమస్య లేదు. మమ్మల్ని అడ్డుకుని మేము దాడి చేస్తాం 100%.
మనుషులు కాదేంట్రా బాబు మీరు?
సమస్య లేదు సార్, సమస్య లేదు సార్. అటు ఆగాలి, ఆగాలి సార్, ఆగాలి సార్, ఆగాలి సార్, ఆగాలి అంతే.
రామారావు, ఏ రామారావు, ఇలాగా అది తీసుకెళ్ళాడు, మనం తీసిపోదాం.
మీరు మేనేజర్ని జాయిన్ చేస్తారా? మీరు మేనేజర్ని కొడతారా? మీరు కొడతారా? ఆగన్నా, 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 ఎంత బేగ ఎక్కువ ఆగన్నా. ఎందుకన్నా, ఎందుకన్నా, ఎందుకన్నా చంపేస్తారు? ఎందుకన్నా? మేము ఏం తప్పు చేసామన్నా? ఏం తప్పు చేసామన్నా? మేము ఏం తప్పు చేసాము? ఏం తప్పు చేసామన్నా?
డైరెక్ట్కి వెళ్ళిపో, డైరెక్ట్ ప్రగతికి వెళ్ళిపో.
మామూలు పెంచేస్తా కొడతారు.
నిర్వాసితులు తీస్తారు, భూములు ఇచ్చినందుకు నిర్వాసితులు తీస్తారు. సార్, ప్లీజ్ 2 నిమిషాలు ఆగండి. భూములు ఇచ్చినందుకు నిర్వాసితులు తొలగిస్తారు. ఇది ఎక్కడ అన్యాయం సార్? ఇది ఎక్కడ అన్యాయం?
సత్తే.